హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు రెసిపీ పన్నీర్ మసాలా కర్రీ అండి. పన్నీర్ని ఇలా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. తర్వాత పన్నీర్ ముక్కల్ని ఎర్రగా వేయించుకోవాలి. అంటే కలర్ చేంజ్ అయ్యేదాకా వేగించుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని వేరే ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ తరిగిన ఆనియన్స్, టమాటా ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత జీడిపప్పు కూడా వేసుకోవాలి. జీడిపప్పు ఒక 6-7 పలుకులు వేసుకొని వేగినాక చల్లార్చిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని వేరే ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. 4 లవంగాలు, 2 దాల్చిన చెక్క ముక్కలు, 2 యాలకులు, బిర్యానీ ఆకు, జీలకర్ర, సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకున్న తర్వాత అవి వేగినాక మిక్సీ పట్టుకున్న ఆనియన్స్, టమాటా గ్రేవీ వేసుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత టేస్ట్ తగ్గ పసుపు, కారం, ఉప్పు వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని గ్రేవీ అనేది ఉడకనివ్వాలి. చూడండి, ఇలా ఉడికిపోవాలి. ఇలా ఉడికిన గ్రేవీని కొంచెం పెరుగుని బాగా చిలక్కొట్టుకొని వేసుకోవాలి. లేకపోతే ఫ్రెష్ క్రీమ్ ఉన్నా వేసుకోవచ్చు. తర్వాత కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ముందుగా వేయించుకున్న పన్నీర్ ముక్కలు వేసుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ దాకా మగ్గనివ్వాలి. చూడండి, ఇలా మగ్గిన తర్వాత కర్రీ అనేది ఎంత బాగుందో చూడటానికి. అంతే, కర్రీ అనేది రెడీ అయిపోయింది. Please subscribe.